దీపారాధనను ఇత్తడి ప్రమిదలలో చేసిన, బంగారు ప్రమిదలలో వెలిగించిన ఫలితం వస్తుంది. అంతేకాదు, ఆయుష్ పెరుగుతుంది. కంచు ప్రమిదలలో దీపారాధన చేయడం వలన రోగాల బాధలు పోతాయని, అకాల మృత్యువు దరిచేరకుండా ఉంటుందని చెబుతారు. పంచలోహాలతో తయారు చేసిన ప్రమిదలలో దీపారాధన చేస్తే ఆ కుటుంబానికి సుఖశాంతులు లభిస్తాయి. బంగారం, వెండి, రాగి, ఇత్తడి, కంచు కలిపి చేసే ప్రమిదలను పంచలోహ ప్రమిదలు అంటారు. ఈ ప్రమిదలలో దీపారాధన చేయడం కూడా శ్రేయస్కరం. ఆవు నెయ్యితో మట్టి ప్రమిదలలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేస్తే దుష్టశక్తులు దరిచేరవు. వెండి ప్రమిదను బియ్యంపై ఉంచి తెలుపు రంగు పూలతో అలంకరించి ఆవు నెయ్యితో తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే సంపద వృద్ధి చెందుతుంది. బంగారు ప్రమిదను గోధుమలపై ఉంచి చుట్టూ ఎరుపు రంగు పూలు అలంకరించి ఆవు నెయ్యితో తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే ధన సమృద్ధి కలిగి విశేష బుద్ధి లభిస్తుంది. ఆవ నూనెతో రావి చెట్టు కింద 41 రోజులు దీపం వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. గురువారం అరటి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపం వెలిగిస్తే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. బియ్యపు పిండిలో కొద్దిగా పసుపు కలిపి ప్రమిదను చేసి కార్తీక మాసంలో శివాలయాలలో ఎక్కువగా దీపారాధన చేస్తారు. ఇక ఈ దీపారాధనతో కోరిన కోరికలు తీరుతాయి. ఉసిరికాయలతో తులసికోట దగ్గర దీపారాధన చేస్తే నవగ్రహాల దోషాలు తొలగిపోతాయి.